నన్ని మా తోడబుట్టిన డమ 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 అని వాంచేసి, తినేకే మీరు ఉండేది అని చెప్పి వాంచేసేది మమ్మల్ని. మేము ఆటలాడుకున్నాం. మా తోడబుట్టిన నేను ఆటలాడుకొని ఉంటే మమ్మల్ని వచ్చి డమ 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 అని వాంచేసి ఆయమ్మ
ఏం ఇంత బరువు ఉంది?
కాపీలు తోలింది ఇద్దరు.
బరువు ఉందని చెప్పి కాలు మీద పెట్టి.
అట్లే ఇంకో నీ కాలు అయితే నొప్పి, ఇంకొకరి కాలు
నాదైతే కాలు, నీదైతే కానిగేరు. ఎత్తుకుంటే సరే, బరువు ఉందని పోయి ఎత్తి కాలు మీద పెట్టి.
నేను దేవుడని అర్జెంట్కి పోతా ఉంటే ఈ టూ వీలర్లో నిన్న అక్కడ ఇంకా ఆ చిన్న పిల్ల నెడ్డి ముక్కయమ్మ, నెడ్డి ముడ్డమ్మ, అట్లా నిలిపో, నిలిపో, నేను కూడా కూర్చుంటాను అంటుంది. నా నెత్తిన కూర్చుంది ఏంటి? నాకేదో పని మీద ఏదో టెన్షన్ మీద పోతా ఉంటే, అట్లా నిలుపు, నిలుపు, నేను అట్లా కూర్చుంటా. నువ్వు నెడ్డేసుకొని నువ్వు ఎప్పుడు కూర్చునేది? లేదు, నేను నీకు ఇంటికి పోలేదు, ఈ కోటకు పోతాను నేను చూస్తాను.
దుగ్గు దుగ్గు అయిపోయా అప్పుడే మా పిన్నమ్మ చీలింది. అప్పుడే మా పిన్నమ్మ చీలింది, ఒక ఇంత పొడము దుగ్గు దుగ్గు అయిపోయా. ఇట్లా రాలా.
దీంట్లో
ఇవి బాగాలేవా?
బాగలే. ఇత చూడు ఎంత ప్రశాంతంగా ఉంది. ఆడ ఇంట్లో పోతే గోవిలో దూరినట్లు ఉంటుంది.
పొద్దున్న నేను ఊరికి అట్లా కొన్ని నీళ్ళు ఇడిచేసింది. పొద్దున్నే నీళ్ళు కాసులకు వచ్చేసిండు. ఆడ నీళ్ళు అయిపోయా. నాకు నవ్వి నవ్వి చాలా అయిపోయా. ఆ పక్క ఆయన నవ్వుతా, నేను ఈ పక్క నవ్వేది. ఏంటికి నవ్వుతావు అర్థం కాకుండా పిచ్చి పట్టుకున్నా. నేను పరిగెత్తాడు ఇంట్లోకి, ఇది అయ్యే పని కాదు. నేను మా సరే గుక్కు నీళ్ళు వచ్చి అట్లా పులక్కమనింది. పొద్దున్నే బుక్ ఎత్తుకొని వచ్చేసింటే నాకు నవ్వు వచ్చేసి.
రామ్మా.
చెరుకు తిందువు.
అన్నం తిందురా.
అన్నం తిందువు, చెరుకు తిందువు.
అన్నం ఏం చారు చేయండి?
కూర కారం.
ఏదో ఒకటి.
యాడికి పోతాండేది?
ఇంటికి, నా పనికి పోయింది కదా. ఇంటికి పోతాను.
నీకు ఆయమ్మకి.
ఇది ఎంత పుచ్చిపోయింది.
పొద్దుగానే నా యాన్న బిడ్డుంటే చెప్పిన మీ ఊరికల్లా.
ఇది బిడ్డ పెత్తాను.
నేను మొన్నే చెప్పిన ఆయమ్మకి.
ఇది అలకగానే ఉంది, బరువు లేదే.
పుచ్చిపోయింది.
ఉంది బరువు. ఎలా బాగుంది. బాగుంది, బాగుంది. ఇది తూట, ఇది బాగుంది.
నాకొద్దు. నేను తినేది.
ఇంకొద్దంట.
నీ కొడుకు కదా?
నా కొడుకు.
నీ కొడుకు కదా? ఈ ఊర్లో.
ఉన్నారమ్మా.
చూడాలా.
ఎప్పుడు పోదాం చెప్పు, పోదాం అంటే పోదామా?
ఫోన్ చేసి అడిగి చెప్తాను. శీలప్ప దాన్ని కెడకరావాలేమే. శీలు దీంట్లో.
ఇందమ్మా, ఇది బాగుంది.
నాకొద్దునా, పన్నులు నొప్పి పెట్టుకుంటా.
తినండి.
పన్నులు నొప్పి. యాన్న ఒక బిడ్డ ఉంటే చెప్పన్నా, ఎన్నాళ్ళ నుంచి ఎదుగుతాను, ఏమిటి ఇప్పుడు సంవత్సరం ఆయా చెప్పి. ఉండు చూస్తాను, ఉండు చెప్తుందేమో చెప్పిన.
ఉండారమ్మా, తావా? వానికేమో పాము పెరుకుతా ఉంది ఈకుండా. ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. మా బామర్ది కూతుర్లు. అవును, వాళ్ళు గోత్రం సెట్ అయ్యింది.
ఏం గోత్రమా?
చేల గోత్రమే మీది.
మాది అదేనే.
సెట్ అయ్యింది. వాళ్ళు చేల గోత్రం వాళ్ళు. మేము మా గోత్రం అంటే సరిపోయింది.
మీ గోత్రమేనా?
మా గోత్రం, యాప గోత్రం.
మా చేల గోత్రమే, మాది గౌరమ్మ.
మాదంతా ఒకటే కదా, మా అక్క, నేను, సుభాషిణమ్మ, సిద్ధమ్మ, విజయమ్మ.
ఇప్పుడు సుభాషిణమ్మది అంతా మాదంతా ఒకటే కదా.
ఆ?
గౌరమ్మ మేమంతా ఒకటే కదా.
కాదు. మేమంతా, మీరంతా ఒకే గోత్రం, ఒకే ఇంటోళ్ళే కదా.
ఒక ఇంటోళ్ళే.
నువ్వు రాలేదమ్మా అప్పటికే. 11 ఏండ్లు, 12 ఏండ్లు ఉన్నాడు మీ ఇంట్లో నేను. చిన్న ఉన్నప్పుడు గొర్రెలు మేపుతాను.
ఆహా, ఉండొచ్చు. నేను వచ్చింది 35 ఏళ్ళు నేను వచ్చి. 30, 40 ఏళ్ళు అయింది.
నాకు ఎంత వయసు అంటే, నాకు 7 ఏండ్ల వయసు అప్పుడు.
ఉంటావునా కాదన్నా.
అప్పటికే మా అక్కకి పెండ్లి అయింది.
గౌరమ్మకి. నేను వచ్చే కొందుకే గౌరమ్మ బిడ్లు. గౌరమ్మ బిడ్లు.
నాకు నేను ఎత్తుకొని తిరిగింది అది రాజుగాని. అడుకొని.
ఉంటుంది అట్లయితే.
నేను ఆ ఇంట్లో ఉండింది కదా, వాడిని ఎత్తుకొని ఏ ఎత్తురా అనేది అమ్మ. మోసుకొని తిరిగింది నేను.
చెప్పమ్మా.
చెప్తా, చెప్తా.
ఫోన్ చేసి చెప్తావా, అడిగి చెప్తావా?
వాళ్ళంటే సరిపోయింది, నాకు కొంచెం ఇచ్చు తక్కువ. వాళ్ళు మీ చెరుగోత్రం ఇచ్చేయలేదు మా మామ.
గోత్రం ఒకటే.
వాళ్ళు కూడా నాకు మామగారే.
వద్దు, వద్దు అట్లయితే.
నా బామరిది పెద్ద మా పెండ్లంతో. ఇది ఒకటంటే ఒకటి రాలేదు, ఒకటి ఒకటే చేసే సరిపోయింది మాది.
ఇంకా ఏం పని ఉంది?
సిమెంట్ పని ఇంత ఉంది, దీని పొడవున సిమెంట్ వేయాల.
గొడ్లు కట్టేయాలి కదా?
గొడ్ల దాంట్లో కట్టేది. గొడ్లు కట్టే కూడా మా ఆయన ఒప్పుకునేది, మనం ఎట్లుంటే అట్లే ఉండాలి. ఆ దీంట్లో గొడ్లు కట్టేది, ఇది పొడవు నాకు కూర్చొని వెళ్ళేసి క్లీన్. వాడు కరెంట్ వాడు అర్ధ పర్ధం బిగించి పెట్టేసి పోయినాడు.
నీకు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉంటే అడగ. ఏమన్నా తెలిసిన వాళ్ళు, మన మా గోత్రం వద్దు, వేరే గోత్రం వాళ్ళు ఉంటే.
సరే, సరే. నీకు నూరేండ్ల ఆయుష్, నేను తిట్టుకుంటా అంటుంది. చెరుకు తింటావా?
వద్దు.
తినాలదా?
వద్దు, వద్దు, తినండి. వద్దులేండి.
పని అయిపోయినమ్మా.
మధ్యాహ్నం తిన్నా.
అడిగేసి చెప్తా. అడిగేసి చెప్తా.
అడిగేసి చెప్పు. వాళ్ళు రమ్మంటే ఒకనాడు పోయేస్తా.
నువ్వు కూడా చేతులు తెచ్చి ఇదంతా కుదిరి అయినాక ఈ పక్కింటి పొడుగున నాటేయాలి. ఈ పక్కింటి ఇటు ఇంకా అటు ఇంకా ఈ నీళ్ళు ఇప్పుడు దిగుతూ ఉంటాయి కదా ఈడ. ఈ పైపులో నీళ్ళు పోతాయి. నువ్వు ఆడ ఇంట్లో కడిగిన నీళ్ళు ఆ పైపులో వస్తాయి. ఇంట్లో కనుక కడిగితే, బాత్రూంలో కడిగే పోయొచ్చలే. బాత్రూమ్ కడిగి పిట్టుకు పోస్తాయి. నీళ్ళు పోసుకునే, నిప్పులు పోసుకునే కూడా బాత్రూమ్ ఇట్లా వచ్చేస్తాయి. నాకు అట్లా తింటే బాగుండేదమ్మా.
ఇంకెట్లా?
నేను చించుకొని తినాలి కొరికి.
అయ్యో, ఇట్లొద్దా?
ఇది నాటితే కూడా అంటుకుంది. ఇది ఎట్లా గోళ అనుకుంటుంది.